Hello my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. ఇప్పుడు మనం ముందుంది సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ సంబంధించిన కారు. ఇది skoda సంబంధించిన వెహికల్. ఇది స్కోడా కుషాకు. సో ఇది నేను review చేయబోతున్నా ఈ వీడియోలో. సో ఓవరాల్ మనకు దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, driving డైనమిక్ ఎలా ఉంది, ఇది వచ్చేసి automatic version one litre engine ఇది. ఎక్స్టీరియర్ చూసే ముందు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కీ చూపిస్తున్నా. కీ వచ్చేసి ఇందులో లాక్, అన్లాక్, ఇంకా బూట్ ఓపెన్ ఉంది. సో ఇది కీ ఫీచర్ వచ్చేసి. సో మనకు ఎక్స్టీరియర్ విషయానికి వస్తే చూడండి, ఫ్రంట్లో చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో ఇది సిగ్నేచర్ skoda గ్రిల్ మొత్తం ఇక్కడ మీకు క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది సరౌండింగ్ మొత్తం. సో skoda లోగో ఇక్కడ. సో ఇక్కడ నంబర్ ప్లేట్, స్కిడ్ ప్లేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది సిల్వర్ కలర్లో. సో ఓవరాల్ ఫినిషింగ్ ఇలా ఉంది. ఇక్కడ మ్యాటిక్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ దాంతోపాటు ఇటు సైడ్ మీకు ప్రో క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి నార్మల్గా మనకు మ్యాటిక్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో ఇంకా వచ్చేసి మనకు హెడ్ లైట్ విషయానికి వస్తే ఇది ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మిగతా అంతా అలోజిన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫాగ్ ల్యాంప్ కూడా ప్రొజెక్టర్లో ప్రొవైడ్ చేశారు. సో డిఆర్ఎల్స్ చూడండి ఇప్పుడు మీరు. సో డిఆర్ఎల్స్ చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో ఓవరాల్ డిజైనింగ్ అయితే ఇలా ఉంది, షార్ప్ లుక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనకు ఫ్రంట్ చూనికి ఇలా కనిపిస్తుంది. ప్లస్ బోనెట్ పైన కటింగ్స్ ఇలా ఉంది. ఓవరాల్ మనకు ఫ్రంట్ నుంచి లుక్స్. సో ఇదండి ఫ్రంట్ వ్యూ లుక్ అయితే. సో ఇప్పుడు ఆ సైడ్కి చూద్దాం. సైడ్కి వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ skodaది ఇక్కడ ప్యాచింగ్ చూడవచ్చు మీరు. సో ప్లస్ అలవెన్స్ వచ్చేసి ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇది అలవెన్స్ మనకు టైర్స్ వచ్చేసి ఇది two naught five by fifty five R seventeen seventeen inches tyres provide చేయడం జరిగింది రిమ్మో. సో ఓవరాల్ అయితే మనకు టైర్స్ ప్రొఫైల్ ఇది two two naught five by fifty five R seventeen seventeen inches tyres. So ఇంకా వచ్చేసి ఇక్కడ ఆర్చ్ చూడవచ్చు మీరు, గ్లైడింగ్ ఆర్చ్ ఇలా ప్రొవైడ్ చేసిన మ్యాట్ ఫినిషింగ్లో. ప్లస్ ఇక్కడ కూడా మీకు స్లైడింగ్ చూడవచ్చు మ్యాట్ ఫినిషింగ్లో. ప్లస్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా మ్యాట్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో కంప్లీట్లీ మీకు కార్ చుట్టూరుగా మీకు ఇది మ్యాట్ ఫినిషింగ్ చూడవచ్చు మీరు కంప్లీట్. ఇంకా దాంతోపాటు సో రిక్వెస్ట్ సెన్సార్ ఇందులో ఇవ్వడం జరిగింది. సో టూ సైడ్స్ ఇచ్చారు. ఇది ఇక్కడ క్రోమ్ ఫినిషింగ్లో ప్రొవైడ్ చేశారు handling. So touch and feel బాగుంది. సో దాంతోపాటు ఇక్కడ క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో మనకు రూఫ్ రైల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. It's functionable. ఇక్కడ మన ఫ్యూల్ ట్యాంక్. సో సో ఇక్కడ వచ్చేసి షార్క్ ఫిన్ యాంటీనా ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ బ్యాక్ సైడ్ చూడడానికి ఇలా కనిపిస్తుంది skoda వచ్చి బ్యాచింగ్. ఇంకా ప్లస్ ఇది డిఫాగర్ ప్రొవైడ్ చేశారు. Spoiler with stop lamp, wiper washer కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి kushaq బ్యాచింగ్. సో ఓవరాల్ ఇక్కడ క్రోమ్ ఫినిషింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ సెన్సార్ వచ్చేసి మూడు సెన్సార్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కింద స్కిడ్ ప్లేట్ ఇది మ్యాటి ఫినిషింగ్లో ప్రొవైడ్ చేశారు.
సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి రిఫ్లెక్టర్ ఇది. టైల్ లైట్ వచ్చేసి మనకు ఎల్ఈడీలో ప్రొవైడ్ చేశారు. సో ఇండికేటర్ ఇంకా మీరు స్టాప్ లైట్ వచ్చేసి హలోజన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి number plate. So overall back నుంచి వ్యూ ఇలా ఉంది చూడండి. సో బూట్ స్పేస్ చూద్దాం, మీకు చూపిస్తే ఎలా ఉందో. సో ఓవరాల్ బూట్ స్పేస్ ఇలా ఉంది. టికెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. స్పేర్ టైర్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా two naught five by fifty five R sixteen ఇది దీని టైర్స్ ప్రొఫైల్ వచ్చేసి.
ఇప్పుడు మీరు చూస్తుంది రౌండ్ సబ్ ఊఫర్. సబ్ ఊఫర్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది.
లైట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఇందులో. సో డీసెంట్ ఉందని చెప్పుకోవచ్చు బూట్ స్పేస్ అయితే. ఈ variant లో వచ్చేసి ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ప్రొవైడ్ చేశారు, రేర్ డిస్క్ బ్రేక్ అయితే ఇవ్వలేరు. సో మనం ఇంటీరియర్ చూద్దాము. ఇంటీరియర్ చూడడానికి ఎలా కనిపిస్తుందో చూపిస్తాను నేను. సో ఇంటీరియర్ మనం చూస్తే స్కోడా కుషాక్లో సో డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే బ్లాక్ కలర్లో ఇవ్వడం జరిగింది. ప్లస్ దాంతోపాటు ఇక్కడ బేజ్ కలర్లో ప్రొవైడ్ చేశారు. కంప్లీట్లీ మ్యాటి ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. పియానో గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు, బ్రౌన్ కలర్లో ఉంది. ఇక్కడ ఒక వేరే టెక్స్చర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక మ్యాటి ఫినిషింగ్ టైప్ లాగా డిజైనింగ్ డిఫరెంట్ ఇవ్వడం జరిగింది మధ్యలో. సో ఇదేమో ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ సంబంధించిన మనకు డిస్ప్లే. సో మిగతా కూడా మీకు చూపిస్తా. ప్లస్ దాంతోపాటు ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగింది, ఏమన్నా పెట్టుకోనికి సంథింగ్ మొబైల్ ఏమైనా టెంపరీగా హోల్డ్ చేయడానికి. డే నైట్ ఐఆర్విఎం వచ్చేసి ఆటోలో ప్రొవైడ్ చేశారు. సో సన్ గ్లాస్ హోల్డర్ లేదు, మ్యాప్ ల్యాంప్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది సన్ రూఫ్ వస్తుంది ఇందులో. సన్ రూఫ్ ఇక్కడ చూడండి. So one touch sun roof provide చేయడం జరిగింది. ఇంకొచ్చేసి మనకు సన్ వైజర్లో వచ్చేసి వెరైటీ మిర్రర్ ప్రొవైడ్ చేశారు. Four driver side, driver side అయితే ఇవ్వలేరు, వెరైటీ మిర్రర్ లేదు. సో ఓవరాల్ మనకి ఇంకా సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే సెంట్రల్ కన్సోల్ వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ చూస్తే డిస్ప్లే చూడడానికి ఇలా ఉంది. సో డిస్ప్లే క్వాలిటీ రిజల్యూషన్ కూడా బాగుంది చూడడానికి అయితే. Android Auto, Apple CarPlay కూడా ఉంది ఇందులో. సో ఇంకా మిగతా రేడియో ఇవన్నీ బ్లూటూత్ ఇవన్నీ కామన్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఓవరాల్ అయితే లేఅవుట్ అయితే మన చూడడానికి అయితే కూడా బాగుంది, రెస్పాన్స్ కూడా ఫాస్ట్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి ల్యాగ్ లేదు. సో ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కూడా బా బాగుంది, ఎటువంటి ఇష్యూ లేదు. ప్లస్ దాంతోపాటు ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఉంది. సో బార్డర్ మొత్తం ఇక్కడ గ్లాస్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో గ్లవ్ బాక్స్ చూడటానికి ఎంత ఉందండి, గ్లవ్ బాక్స్ కూడా డీసెంట్గా ఉంది. సో మరి అంత ఎక్కువ లేదు. సో ఇది కూల్డ్ గ్లవ్ బాక్స్, ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు టెంపరేచర్ ఇక్కడ నుంచి.
సో ఇక్కడ సెంట్రల్ కన్సోల్లో మనకు లేఅవుట్ చూస్తే ఇది మొత్తం టోటల్లీ గ్లాస్ ఫినిషింగ్లో ప్రొవైడ్ చేశారు. ఇటు సైడ్ చూస్తే మీకు వెంటిలేటెడ్ సీట్స్ చూడవచ్చు. ఫ్యాన్ ఇక్కడ టూ వెంటిలేటెడ్ సీట్స్ ఇవ్వడం జరిగింది ఫ్రంట్లో. సో ఇది సెంట్రల్ లాకింగ్ది. సో ప్లస్ పార్కింగ్కి సంబంధించింది హజార్డ్ లైట్. సో ఇక్కడ స్టార్ట్ స్టాప్ స్విచ్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆన్ ఆఫ్ బటన్ ఇది. క్లైమేట్ కంట్రోల్ కంట్రోల్ మొత్తం ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఫీచర్ ఉంది ఇందులో. సో ఇక్కడ మీకు ఫ్యాన్ ఎక్కువ చేసుకో తక్కువ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ వచ్చేసి టెంపరేచర్ సంబంధించింది టోటల్లీ టచ్లో ప్రొవైడ్ చేశారు ఇందులో. సో ఇంకా వచ్చేసి మనకి ఇక్కడ మొబైల్ పెట్టుకొని స్పేస్ ఇవ్వడం జరిగింది. It's wireless charging provide చేశారు ఇది. ఇంకా వచ్చేసి సి టైప్ పోర్ట్ రెండు ఛార్జింగ్ పోర్ట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ట్వెల్వ్ వోల్ట్ ఛార్జింగ్ సాకెట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఇది గేర్ బాక్స్, ఇది మనకు గేర్ లివర్. సో ఇది వచ్చేసి ఆటోమేటిక్ వర్షన్ ఇది. So it's six speed automatic gear box ఇది. drive మోడ్, దాంతోపాటు స్పోర్ట్ మోడ్ కూడా ఉంది ఇందులో. ఇక్కడ వచ్చేసి మా కీ పెట్టుకొని స్పేస్ ఇవ్వడం జరిగింది. సో ప్లస్ ఇక కప్ హోల్డర్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. మూడు కప్స్ మనకు ఇక్కడ పెట్టుకోనికి స్పేస్ ఇవ్వడం జరిగింది. బ్రేక్ లివర్ ఇది. సో హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఫినిషింగ్ టెక్స్చర్ అయితే బాగుంది, లెదర్ ర్యాప్ అనుకుంటా. సో ఇలా ఇవ్వడం జరిగింది. సో స్టోరేజ్ కూడా ఉంది ఇందులో. సో ఓవరాల్ అయితే మనకు సెంట్రల్ కన్సోల్ ఇలా ఉంది. సో ఇంకా స్టీరింగ్ విషయానికి వస్తే స్టీరింగ్ వచ్చేసి ఇలా ప్రొవైడ్ చేశారు. ఇది completely leather wrap steering provide చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మన కంట్రోల్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ప్లస్ ఇక్కడేమో ఎంఐడి కంట్రోల్ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. ఇంకా దాంతోపాటు ఇక్కడ మీకు సో ఇది క్రూజ్ కంట్రోల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్లస్ దాంతోపాటు ఇండికేటర్ కూడా ఇదే. ఇంకా ఇది ప్యాడల్ షిఫ్టర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. ఇంకా it's right side ఏమో నాకు వైపర్ వాషర్ ఆన్ కంట్రోల్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇందులో టోటల్ రివర్స్ ఉంటుంది skodaలో, skoda వీడబ్ల్యూలో. So generally left side washer wipers ఉంటాయి, రైట్ సైడ్ ఏమో స్విచెస్ ఉంటాయి మాకు ఇండికేటర్ సంబంధించింది, ఇక లైట్ సంబంధించిన స్విచెస్. కాకపోతే దీనిలో డిఫరెంట్. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ చూస్తే ఫుల్లీ డిజిటల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కంప్లీట్లీ మీకు టాకోమీటర్, స్పీడోమీటర్ అంతా డిజిటల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అది చూడడానికి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఆపరేట్ చేయడానికి బటన్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇలా మనం చేంజ్ చేసుకోవచ్చు. చాలా థీమ్స్ లాగా ఉన్నాయి చూడండి. సో మీకు మాన్యువల్ ఎలా ఉంటుందో ఆ విధంగా మనకు చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఆర్పిఎం మీటర్, ఇది టాకోమీటర్. సో ఇక్కడ మీకు మాన్యువల్ ఎలా కనిపిస్తుంది, స్పీడోమీటర్ అదే విధంగా చూడవచ్చు. సో ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. లెఫ్ట్ సైడ్ ఏమో మన టెంపరేచర్ సంబంధించిన ఇది డిస్ప్లే ప్రొవైడ్ చేశారు. రైట్ సైడ్ ఏమో ఫ్యూల్కి సంబంధించిన డిస్ప్లే.
డోర్కి వచ్చేసి మనకు వన్ లీటర్ బాటిల్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది స్పీకర్ ప్రొవైడ్ చేశారు. సో ఇంకా ఏమైనా స్పేసెస్ ఇక్కడ అడిషనల్ స్పేస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇంకా అడిషనల్ ఇంకా వేరే స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. I think ఇది అంబ్రెల్లా కూడా పెట్టుకోనికి స్పేస్ ఉంది అనుకుంటా. ఓవరాల్ డిజైనింగ్ పరంగా ఇలా ఉంది. ట్వీటర్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో ఇక్కడ ఫ్రంట్లో అయితే రెండు ట్వీటర్స్, రెండు స్పీకర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో రేర్లో కూడా ఏమేమి ఇచ్చారో అది కూడా చెక్ చేద్దాం. సో ఎవరైతే లేఅవుట్ చూడడానికి ఇలా కనిపిస్తుంది. ఇంకా స్టీరింగ్ మనకు అడ్జస్ట్మెంట్ వచ్చేసి టిల్ట్, టెలిస్కోప్ రెండు ఉంటుంది. రెండు టైప్ మీకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఇది. సో ఓవరాల్ ఫ్రంట్ ఫ్రంట్ నుంచి ఇలా ఉంది. సో మనకు బ్యాక్ సైడ్ చూద్దాం కంఫర్ట్ లెవెల్ ఎలా ఉందో. సీట్ కంఫర్ట్ కూడా మనకి చెప్పాలి కదా, సీట్ కంఫర్ట్ ఎలా ఉందో చెప్తాను నేను. సో సైడ్ సపోర్ట్ అయితే బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సైడ్లో అయితే సైడ్ కూడా మనకు హెడ్ రెస్ట్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, హెడ్ కూడా తాకట్లేదు, హెడ్ రూమ్ కూడా బాగుంది. సో నీ రూమ్ కూడా బాగుంది, లెగ్ రూమ్ కూడా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. థాయ్ సపోర్ట్ కూడా బాగుంది, నో ఇష్యూ. సో దాంతోపాటు ఇది వెంటిలేటెడ్ సీట్స్, ఐఆర్ఈఎం వచ్చేసి ఆటో డిమ్మింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇది. సో మన రేర్ సీట్ చూద్దాం కంఫర్ట్ లెవెల్ ఎలా ఉందో. నా height five feet ten inches, నా హైట్ ప్రకారం డ్రైవర్ సీట్ అడ్జస్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తే స్పేస్ అయితే హెడ్ రూమ్ అయితే మోర్ దెన్ సఫిషియంట్, అంటే బాగానే ఉంది హెడ్ రూమ్, ఎటువంటి ప్రాబ్లం లేదు నా హైట్ ప్రకారం అయితే. నీ రూమ్ కూడా మోర్ దెన్ సఫిషియంట్, ఇంకా లెగ్ రూమ్ కూడా చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా హెడ్ రెస్ట్ కూడా ఇక్కడ మనకు అడ్జస్టబుల్ ఇవ్వడం జరిగింది. హెడ్ రెస్ట్ మొత్తం మూడు హెడ్ రెస్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది, మూడు. సో ఇక్కడ ఆర్మ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ కప్ హోల్డర్స్తో పాటు. సో ఇది లెదరేట్ సీట్స్ మీకు చూడవచ్చు ఇది. సో ఫ్రంట్లో కూడా లెదర్ సీట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఐసోఫిక్స్ చైల్డ్ సీట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, ఆప్షన్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి two point seat belts provide చేశారు థర్డ్ పర్సన్కి, మధ్యలో కూర్చున్న పర్సన్కి సీట్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేయలేరు. ఇక్కడ వచ్చేసి రీడింగ్ ల్యాంప్, మ్యాప్ ల్యాంప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ అయితే మనకు నాకైతే బ్యాక్ సైడ్ అయితే కూర్చొని కంఫర్టబుల్ అయితే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా మీకు డోర్లో చూస్తే మనకు వన్ లీటర్ బాటిల్ స్టోర్ ఈజీగా ఫిట్ అవుతుంది. సో ఇంకా మిగతా స్పేస్ కూడా ఉంది, అటు సైడ్ చూడొచ్చు, చాలా స్పేస్ ఇవ్వడం జరిగింది. స్పీకర్ ఇవ్వడం జరిగింది అక్కడ. సో డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేస్తారు, డోర్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే ఇక్కడ ఏసీ వెంట్ ప్రొవైడ్ చేశారు, వితౌట్ ఎనీ కంట్రోలర్స్ అయితే ఎటువంటి ఇవ్వలేదు మనకు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోనికి. ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ప్రొవైడ్ చేశారు, సి టైప్ రెండు ఇవ్వడం జరిగింది. స్కోడా కుషాక్ ఆటోమేటిక్ వర్షన్ మనకు వన్ లీటర్ పెట్రోల్ ఇంజన్లో ఉన్న మన ప్రస్తుతానికి. సో అంటే నేను driving experience ఎలా ఉందో మీతో షేర్ చేస్తాను. Three cylinder engine. So engine on అయింది ఆల్రెడీ. సో ఇక్కడ మనకు లోపలైతే ఎటువంటి సౌండ్ అయితే లేదు, మంచి రిఫైన్మెంట్ అయితే మీరు చూడొచ్చు. ఎటువంటి లోపలైతే ఇన్సులేషన్ అయితే బాగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో driving చేసి కూడా మీకు చూపిస్తా సౌండ్ లోపల వస్తుందా లేదో, ప్లస్ దాంతోపాటు పర్ఫార్మెన్స్ ఎలా ఉందో అది కూడా మీకు చూపిస్తాను నేను.
సో ఇక్కడ ఇక్కడ నార్మల్ drive మోడ్లో ఏమవుతుందంటే ఇక్కడ టూ థౌసండ్ ఆర్పిఎం దాటగానే ఆటోమేటిక్ గేర్ షిఫ్టింగ్ అవుతుంది. సో పర్ఫార్మెన్స్ విషయం అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆల్రెడీ నేను drive చేశాను దాదాపు ఒక టెన్ కిలోమీటర్స్. సో మంచి పికప్ ఉంది. సో engine రెస్పాన్స్ కూడా మంచిగా అవుతుంది, 1litre engine అయినా కూడా. క్విక్ యాక్సలరేషన్ అయితే ఉంది ఇందులో. సో వెంటనే మనకు ఇన్పుట్ ఇవ్వగానే ఇమీడియట్లీ రెస్పాన్స్ అవుతుంది engine. గేర్ బాక్స్ కూడా మంచి పని చేస్తుంది. బోనెట్ కూడా విజిబిలిటీ బాగుంది. సో ఎవరైతే బోనెట్ విజిబిలిటీ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఇక్కడ ఇందులో బోనెట్ కూడా విజిబిలిటీ అయితే ఉంది. కార్నరింగ్ చేస్తున్నా ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. బాడీ రోల్ అయితే ఖచ్చితంగా అయితే ఎవిడెంట్గా ఉంది. సో బాడీలో రోల్ అయితే అస్సలు లేదని అయితే అనలేము, ఎందుకంటే ఎస్యూవీ కాబట్టి ఇదైతే ఉంటుంది. సో అదైతే ఇంకా వేరే కార్స్తో కంపేర్ చేస్తే ఖచ్చితంగా కంట్రోలింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు బాడీ రోల్ అయితే. So six speed gear box ఇది. సో మాన్యువల్ మనం గేర్ షిఫ్టింగ్ చేస్తా పోతే ఒకవేళ మరి స్లో డౌన్ అయితే ఆటోమేటిక్గా గేర్ షిఫ్టింగ్ డౌన్ చేసేసుకుంటుంది. ఇక్కడ మాన్యువల్ గేర్ షిఫ్టింగ్లో ఎం అని చూపిస్తుంది. ఆటో షిఫ్టింగ్ చేసేటప్పుడు ఆ డీలో చూపిస్తుంది. ఒకవేళ స్పోర్ట్స్ మోడ్లో మనం చేస్తే ఎస్ అని చూపిస్తుంది, ఇక్కడ డి చూపిస్తుంది. సో పర్ఫార్మెన్స్ అయితే ఇలా ఉంది. సో మంచి drive మోడ్ drive మోడ్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ తీస్తుంది. ఇక స్పోర్ట్స్ మోడ్లో ఎలా ఉందో అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు స్పోర్ట్స్ మోడ్లో drive చేద్దాం. స్పోర్ట్స్ మోడ్లో అయితే త్రీ థౌసండ్ ఆర్పిఎం క్రాస్ అయిన తర్వాత గేర్ షిఫ్టింగ్ అవుతుంది. పర్ఫార్మెన్స్ బాగుంది. టోటల్ మరియు స్పీడ్ బట్టి ఇది ఆర్పిఎం బట్టి ఇది మూడు సింక్ చేసుకొని దాన్ని బట్టి గేర్ షిఫ్టింగ్ అవుతుందన్నమాట.
ఈ ఎస్యూవీ మీద నా ఒపీనియన్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి one of the safest car. ఇది కాంపాక్ట్ ఎస్యూవీలో ఇది సేఫెస్ట్ కార్. ఇది five out of five star తెచ్చుకుంది అడల్ట్ ఆక్యుపెంట్లో మరియు చైల్డ్ ఆక్యుపెంట్లో రెండిట్లో. సో ఇది ఒక ప్లస్ పాయింట్. దాంతోపాటు రెండోది ఏంటంటే దీని హ్యాండిలింగ్ చాలా బాగుంటుంది. సో ఇది సస్పెన్షన్ స్టిఫ్ ఉంటుంది. సో అదొక ప్లస్ పాయింట్, మనకు హై స్పీడ్లో మంచి స్టెబిలిటీ ఉంటుంది అన్నమాట.
ఇందులో ఇంకో ఆటోమేటిక్ గేర్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు, seven speed D S G gear box. ఇందులో fuel economy eighteen point zero nine K M P L claim చేస్తున్నారు. ఇందులో రెండు స్పెషల్ ఎడిషన్స్ కూడా ఉన్నాయి, మాంటే కార్లో అండ్ మ్యాటీ ఎడిషన్స్ కూడా ఉన్నాయి. ఈ స్పెషల్ ఎడిషన్లో nineteen point seven six K M P L mileage claim చేస్తున్నారు. Seven speed D S G gear box వచ్చేసి one point five litre petrol engine లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వన్ లీటర్లో seven speed D S G gear box అయితే ప్రొవైడ్ చేయలేరు. ఈ six speed automatic torque converter gear box వచ్చేసి one point five litre petrol engine లో ప్రొవైడ్ చేయలేరు. One point five litre petrol engine లో కూడా ప్రొవైడ్ చేసి ఉంటే బాగుంటుండే ఈ గేర్ బాక్స్. ఈ six speed torque converter automatic gear box maintenance cost తక్కువ ఉంటుంది సెవెన్ స్పీడ్ డిఎస్జీ గేర్ బాక్స్తో కంపారిజన్ చేస్తే. ఈ ఆటోమేటిక్ గేర్ బాక్స్లో టోటలీ టూ వేరియంట్స్ ఉన్నాయి. ఒకటేమో అంబిషన్, ఇంకోటి స్టైల్. నేను drive చేస్తున్న variant వచ్చేసి స్టైల్. అంబిషన్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షల నలభై తొమ్మిది వేలు. స్టైల్ variant ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షల ఎనభై తొమ్మిది వేలు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్కోడా కుషాక్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కొన్నికి డెఫినెట్లీ నేను రికమెండ్ చేస్తా ఈ స్పెసిఫిక్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ని. నేను మేనేజర్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు టెస్ట్ drive ఎలా చేయాలో, వెహికల్ ఎలా చెక్ చేసుకోవాలో అతను మీకు అన్ని డీటెయిల్గా చెప్తారు. మీరు అయినా కాల్ చేయొచ్చు. చూసారా Skoda Kushaq one litre automatic transmission పైన డీటెయిల్డ్ వీడియో. ఈ వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.